ఎస్ ఎస్ సార్, కూర్చొని మాట్లాడొచ్చు కదా?
కూర్చుని మాట్లాడితే ఓకే కదా?
యా, హ్యాపీగా.
అందరికీ నమస్కారం, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మమ్మల్ని ఎంతగానో ఆదరించిన telugu ప్రేక్షకులందరికీ, రెండు రాష్ట్రాల telugu ప్రేక్షకులందరికీ thank you very much. And అలాగే చాలా చాలా హ్యాపీగా ఉన్న నా అభిమానులందరికీ thank you very much. నరేష్కి ఎలా చెప్పారో నాకు కూడా అలాగే ఫోన్ చేసి ఫోన్లు చేసి మెసేజ్లు పెంచి అండ్ గోడ గోడపై నుంచి కూడా చిట్టీలు రాసి ఇంట్లో పారేశారు <laughs> ఇలాగే ఉండాలని అండ్ ఇలాగే ఇట్లాగే ఇటువంటి సినిమాలే కావాలని. అండ్ వాళ్ళ ఆనందం చూస్తుంటే నాకు చాలా చాలా నాకు చాలా ఆనందంగా ఉంది, తృప్తిగా ఉంది. అండ్ వాళ్ళ అన్కండిషనల్ లవ్, అక్కినేని అభిమానుల అన్కండిషనల్ లవ్ ఎప్పటి నుంచో వేచి ఉన్నారు. And thank you to all of you. ఈ యూనిట్లో మా టీంలో అందరికీ thank you చెప్పుకోవాలంటే ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, అందరికీ thank you చెప్పుకోవాలి. అండ్ అందరూ ఒక ప్రేమతో ఈ సినిమాని ప్రేమతో తయారు చేసాం దీన్ని. అందరూ ఈ సినిమా హిట్ అవ్వాలి, సంక్రాంతికి రిలీజ్ అవ్వాలి అని ఒక సంకల్పంతో ఈ సినిమా అందరూ మేము అందరూ మొదలుపెట్టాము. అలాగే జరిగింది అండ్ రిజల్ట్ కూడా అలాగే వస్తుంది. నేను ఆ రోజున స్టేజ్ మీద కూడా అన్నాను, మాకు బిగ్గెస్ట్ స్టార్ కీరవాణి గారని. ఇప్పటికీ అదే అంటున్నాను. ఈ సినిమాకి ఆయన ఇచ్చిన పాటలు కానీ, ఆయన ఇచ్చిన ఎనర్జీ కానీ, ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, దానికి thank you చెప్పుకోవాలి. దాని తర్వాత విజయ్ బిన్ని, విజయ్ బిన్ని అసలు కొత్త డైరెక్టరు, అంటే అఫ్కోర్స్ కొరియోగ్రఫీ చేశాడు, బట్ రోజుకి ఎన్ని ఎన్ని గంటలు పడుకుంటున్నావు అని అడిగాను నేను మధ్యలో ఎప్పుడో ఒక నెల రోజులు one and half month shooting అయిన తర్వాత. రోజుకి జస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో త్రీ టు ఫోర్ అవర్సే సార్ నేను పడుకునేది. ఫ్యామిలీని అందరినీ, వైఫ్ని, వాళ్ళ బాబుని వైజాగ్ పంపించాడు. కరెక్టే, వైజాగే కదా, వైజాగ్ పంపించాడు. ఇక్కడ ఉంటే డిస్టర్బెన్స్ ఉంటుంది, అంటే వాళ్ళతో మాట్లాడాలి ఇంట్లో ఉంటే అని వాళ్ళని వైజాగ్ పంపించేసి అంత ఇదిగా ఈ త్రీ మంత్స్ పనిచేశాడు Vijay Binni. And it's not a small film to attempt, it's a huge film, lot of characters and but ఆ క్యారెక్టర్స్ని అందరినీ డీల్ చేయాలి. అవన్నీ చాలా బాగా నేను ఈ మధ్యకాలంలో చూడలేదు అంత కామ్గా ఇంతమందిని హ్యాండిల్ చేస్తా. ఎప్పుడు ఒక కోపం, ఒక చిన్న ఈ లెవెల్ కన్నా అరుపు కూడా పెరగదు, వాయిస్ కూడా పెరగదు. అంత కామ్గా హ్యాండిల్ చేసి అందరినీ, ఆల్ క్యారెక్టర్స్ని అందరితో చాలా చాలా బాగా చేయించుకున్నాడు. అన్ని క్యా క్యారెక్టర్స్కి బ్యాలెన్స్ చేసుకున్నాడు. I believe I believe he has a fantastic future. ఇదే టెంపర్మెంటు, ఇదే పద్ధతిగా ఇలాగే ఉంటే he has a fantastic future. And of course మా సంక్రాంతి అల్లుడు శివ శివేంద్ర హనుమాన్ చేశాడు అది. అండ్ హనుమాన్ తర్వాత ఈ సినిమా, ఈ రెండు సినిమాలు మరి ఇక సంక్రాంతి కంటే శివేంద్రని పెట్టుకుంటారేమో కెమెరామెన్గా. So but not just that, రెండు సినిమాల్లో నేను చూడలేదు హనుమాను, రేపెల్లుండి చూస్తాను, టైం లేదు, సో చూస్తాను నేను. బట్ బయట విన్నాను his work is outstanding అని. అలాగే మా సినిమాలో కూడా చాలా చాలా చక్కటి వర్క్ చేశాడు. తను కూడా విజయ్ బిన్నీలానే మాట వినపడదు, ఎక్కడున్నాడో కూడా తెలియదు, బట్ కామ్గా పని అయిపోతూ ఉంటుంది. అండ్ మల్టీ కెమెరా సెటప్స్ అంత ఈజీ కాదు. మల్టీ కెమెరా సెటప్స్ మల్టీ కెమెరా సెటప్స్తో త్వర త్వరగా సీన్స్ ఫినిష్ చేసి, but with quality, that is outstanding. Producers మా చిట్టూరి గారును పవన్ గారు. చిట్టూరి గారు నాకు బాగా గుర్తు, కథ వినగానే ఆల్మోస్ట్ జనవరి ఫిబ్రవరిలోనే, two thousand twenty three January ఫిబ్రవరిలోనే కథ ఇది బాస్, ఆయన అందరినీ బాస్ అంటారు, సో బాస్ ఈ కథ ఇది సూపర్ హిట్ అవుతుంది అన్నారు. అలాగే ఆయన మాట నిజమైంది. చిట్టూరి గారు, మీరు ఎక్కడ మా మాకు అందించిన ప్రోత్సాహం కానీ, వెనకాల నుంచి తోసిన విధానం కానీ, thank you very much. అలాగే పవన్, పవన్ ఎక్కడున్నాడు? Pawan, yeah, you also always there. And మా executive producer beautiful Vasundhara, she was also there on sets all the time, keeping everybody calm, ready. అమ్మాయి ఉంటే గట్టిగా అరవలేం కదా, సో కొంచెం తగ్గేవాళ్ళం. <laughs> సో అండ్ అలాగే అందరి టెక్నీషియన్స్, మా art director, everybody, art director అయిపోయి రెడీ అయిపోయి సెట్ అయిపోయి సెట్ టైంకి రెడీ అయిపోయి వచ్చేసాయి. ఎందుకంటే ఇలా టైంలో నడుస్తున్నప్పుడు అందరూ అలాగే. అండ్ మా శశి, మా హీ నాకు మంచి స్లాంగ్లో అతను మనం ఒకసారి డైలాగ్ చెప్పాయా అంటే తను డైలాగ్ చెప్పేవాడు. సో చక్కగా అనేవాడిని, లేదు చక్కగా అన అనాలి అనేవాడు. ఇలా జరుగుతూ ఉండేవి. సో డబ్బింగ్లో పక్కన కూర్చోబెట్టుకుని నేను డబ్బింగ్ చెప్పాను. అలాగే మా విజయ్ ఉన్నాడు, ఎక్కడున్నాడు విజయ్? లేడా, రాలేదా, ఊరెళ్ళాడా? సో కో డైరెక్టరు, ఆయన లేకపోతే ఆయనకి బెత్తం ఒక్కటే లేదు, ఆ బెత్తం ఉండుంటే లేకపోతే బెల్టో బెత్తం ఉండుంటే అలాగే అందరితో పనిచేయించాడు. అండ్ అక్కడ ఉండి ఒక గంభీరంగా వాయిస్ ఉంటుంది, వినపడతా ఉంటుంది ఎక్కడున్నా సరే. ఇలా ఇలా చెప్పుకుంటూ రావచ్చు. But I'm very very happy. ఆర్టిస్టులుగా అల్లరి నరేష్, అసలు అల్లరి అల్లరి అంటే Naresh, so wonderful working with him. అంటే నిజంగా మనిషిలోనే ఆ ఆ క్యారెక్టర్లో ఉన్న సింప్లిసిటీ, ప్యూర్నెస్ నిజంగా మనిషిలో కూడా అదే ఉంటుంది. అండ్ తను చేసిన సీన్స్ కానీ, ఆ డాన్సులు కానీ, అంటే బయటకు వచ్చేస్తుంది. And thank you Naresh for doing such a fantastic job. నీకు ఆ సెకండ్ హాఫ్లో నువ్వు ఆ ఎమోషన్ పండించకపోతే క్లైమాక్స్ పండేది కాదు. So you did a fantastic job. అలాగే and Raj Tarun was there. Raj Tarun also పాపం ఎగ్జాస్ట్ అయిపోయి రాలేపోయాడు ఇవాళ. అందరూ అలాగే పనిచేసాం. లాస్ట్ టెన్ డేస్ అందరూ జ్వరాలతోనే పనిచేసాం. అండ్ అలాగే మిర్నా, రుక్సార్, అందరూ ఎవ్రీబడి. ఏంటిది టేబుల్? ఓకే, అదేదో అదేమో పాడలు తీసుకొచ్చారు పాడలు తీసుకొచ్చారేమో అనుకున్నాను ఏమో. Okay, right. So everybody, మాకు షబీర్ రాలేదు. అతనికి నిక్ నేమ్ డాన్సింగ్ రోజు. అతను మాకు నెగిటివ్ రోల్ ప్లే చేశాడు, చాలా చాలా బాగా చేశాడు. ఇంకెవరు మనకు నెగిటివ్ రోల్? ఇంకా టెక్నీషియన్స్లో కాదు, మన అటు సైడ్ ప్రెసిడెంట్ రావు రమేష్ గారు, నా రావు రమేష్ గారు, నాజర్ గారు, అందరికీ మళ్ళీ ఇంకో మీటింగ్లో అందరికీ దగ్గర అందరినీ పిలిపించుకుని thank you చెప్పుకోవాలి నేను. అండ్ అఫ్ కోర్స్ are చోటా ఎడిటర్ ఇక్కడ లేడు. అంటే ఎడిటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇటువంటి సినిమాలకి, అందరినీ బ్యాలెన్స్ చేసి చోటా editor he was there. And fight masters ఉన్నారు, ముగ్గురు ఉన్నారు. రామ్ లక్ష్మణ్ గారు మాకు ఎప్పుడు నా సినిమాల్లో ఏదో ఒక ఫైట్ అన్నా చేస్తారు. దీంట్లో ఎండింగ్ ఫైట్ ఆయన చేశారు, సూపర్బ్గా చేశారు. దాని తర్వాత వెంకట్ అండ్ పృథ్వీ, వాళ్ళకు కూడా thank you చెప్పుకోవాలి. వీళ్ళందరినీ వదిలేసిన తర్వాత ఈ అమ్మాయికి ప్రత్యేకంగా thank you చెప్పుకోవాలి నేను. అండ్ చాలా అంత ఈజీ కాదు అటువంటి రోల్ చేయటం. అషిక, అంటే ఇటు కొంచెం ప్లీజ్ కొంచెం నేను మాట్లాడే వరకు కొంచెం సైలెంట్గా ఉంటారా? Thank you, thank you so much. Yeah, ఈ అమ్మాయి చాలా అంటే అటువంటి రోల్ చేయటం అంత ఈజీ కాదు. It's a very very difficult role to play. And ఆ అమ్మాయి రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చింది. ఒక చక్కటి ఇన్నోసెంట్ రోలు, అది అటువంటి రోలు, దాని తర్వాత ఒక మెచ్యూర్ రోలు, అండ్ ఆ డైలాగ్ డెలివరీ తీరు కానీ అది కానీ టెరిఫిక్గా చేసింది. నాకు ఆ అమ్మాయిది most favourite scene, one of the favourite scene is police స్టేషన్లో డబ్బులు పెట్టే సీన్. అండ్ దానికి చాలా అరగెన్స్ కావాలి బాడీ బాడీ లాంగ్వేజ్లో కానీ అది కానీ. తర్వాత ఒకసారి వచ్చి ఇంకో సీన్లో కత్తిస్తుంది నాకు, అది కూడా అంటే అంత ఈజీగా రావు, అదేదో చాలా సింపుల్ సీన్స్ అనుకుంటారు, బాడీలో లోపల నుంచి రావాలి. And Ashika, you did such a beautiful job. God bless you and I hope you have a shining career in Telugu.
Yes, and అలాగే అందరికీ చెప్పుకోవాలి, మీడియా మిత్రులు ఎప్పటి నుంచో ఈ సినిమాకు మాకు చాలా పాజిటివ్ వైబ్స్ ఇచ్చారు. ఎప్పుడు ఈ సినిమా గురించి ఏమి రాసినా ఏం చేసినా కూడా always has been positive towards us. Thank you for that. Maybe మీ అందరికీ ముందే తెలిసిపోతుందేమో, ఏమో మాకు తెలియని మీకు తెలుస్తుందేమో, బట్ చాలా పాజిటివ్ వైబ్స్ ఇచ్చారు మీడియా మిత్రులందరూ. మీ అందరికీ thank you so much. And we will do soon another meeting and I'll meet you all there. Thank you.